అనగనగా ఒక రాజ్యానికి ఒక రాజు ఉండేవాడు. రాజుకు ఏడుగురు కొడుకులు. ఒకరోజు రాజు తన ఏడుగురు కుమారులతో ఇలా అన్నాడు. నా ప్రియ కుమారులారా, నేను మీలో ఎవరు రాజ్యానికి అర్హులో తెలుసుకోవాలనుకుంటున్నాను. మీకు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క గింజను ఇస్తున్నాను. ఈ గింజను ఒక కుండలో నాటండి. మూడు నెలల తర్వాత ఎవరి కుండలో అతి అందమైన, ఎత్తైన, ఆరోగ్యవంతమైన మొక్క పెరిగిందో, వాడే నా వారసుడు అవుతాడు. ఏడుగురు కుమారులు ఒక్కొక్క గింజ తీసుకుని వెళ్ళిపోయారు. వారు రోజూ నీళ్లు పోస్తూ, ఎరువు వేస్తూ, ఎండలో పెట్టి చక్కగా సంరక్షించారు. కాని ఒక కుమారుడు తన గింజ మొలకెత్తకపోవడంతో వదిలేశాడు. మూడు నెలలు గడిచాయి. రాజు భవిష్యత్ రాజు కోసం ఆత్రంగా చూస్తున్నాడు. రాజు దగ్గరకు ఇద్దరు కుమారులు పండ్లున్న మొక్కలతో వచ్చారు. మరో నలుగురు పూలమొక్కలతో. చిన్న కుమారుడు ఖాళీ కుండతో వచ్చారు. రాజు భవిష్యత్ రాజుతో సింహాసనంలో కూర్చున్నాడు. ఇదేంటి నాన్నగారు అని ఒక కుమారుడు అడిగాడు. నా కుమారులారా, మీకు నేను ఇచ్చిన గింజలు అన్నీ కాల్చిన గింజలు. అంటే వాటి నుండి ఎప్పటికీ మొక్క రాదు. మీ ఆరుగురు మొక్కలు ఎలా రప్పించారో నాకు తెలుసు. కాని నా చిన్న కుమారుడు మాత్రం నిజాయితీగా ఉన్నాడు. అతను అబద్ధం చెప్పలేదు, మోసం చేయలేదు. పైగా మట్టితో తెస్తే బరువని ఖాళీ కుండను తెచ్చాడు. కాబట్టి రాజ్యం ఇతనిదే. అందరూ ఆశ్చర్యపోయారు. నీతి, ధైర్యం, అందం, బలం కంటే నిజాయితీ ఎప్పుడూ గొప్పది.